రెవెన్యూ ఎక్సైజ్ శాఖ IMFL beer, wine and RTD మరియు విదేశీ మద్య బ్రాండ్లకు అంచనా విలువలకు టెండర్ కమిటీ ద్వారా ప్రాథమిక ధర నిర్ణయానికి ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మరి ఇంతకుముందు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త టెండర్ని పిలవటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, గతంలో అత్యధిక ధరల్ని నిర్ణయించి ప్రజల్లో ఆర్థికంగా నష్టం చేస్తమే కాకుండా క్వాలిటీ లేని ఈ లిక్కర్ని సరఫరా చేయటం ద్వారా మరి చాలామంది అనారోగ్యం, వేలాది మంది అనారోగ్యం పాలైన విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక మంచి ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చి మరి సరసమైన ధరలకి అదేవిధంగా క్వాలిటీ మద్యాన్ని సరఫరా చేసే ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మరి ఈరోజు సేకరించడానికి మళ్ళీ కొత్త టెండర్ని మరి ఆహ్వానించడం జరిగింది. ఈ టెండర్ని ఫైనలైజ్ చేయడానికి ఒక రిటైర్డ్ జడ్జి, అదేవిధంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఆ కమిటీ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాల్ని ఆమోదించడం జరిగింది. ఈ ధరలో ఏంటంటే దాదాపు 1375 బ్రాండ్లు, 145 మంది మ్యానుఫ్యాక్చర్స్ ఈసారి టెండర్లో పాల్గొన్నారు. 1475, 1375 బ్రాండ్స్, 145 మంది తయారీదారులు. సో దీని మీద చాలా జాగ్రత్తగా ప్రజలకి నష్టం జరగకోకుండా నిర్ణయాలు తీసుకోమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. జాగ్రత్తగా అంటే ఎవరికి ఇప్పుడు దాకా ఎక్కడా వినియోగంలో లేని బ్రాండ్లను తీసుకొచ్చి రాష్ట్రంలో దాని గురించి ఎక్కడ కూడా వాడుకోకుండా, దాని క్వాలిటీ ఏంటి లేకపోతే దాని పరిస్థితి ఏంటి తెలియకోకుండా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోకి తీసుకురావద్దు. ఎక్కడైతే పక్క రాష్ట్రంలో అయినా సరే కనీసం ఆ బ్రాండ్స్ వినియోగంలో ఉంటే అటువంటి బ్రాండ్స్ని ఆమోదించమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీంట్లో కూడా ఏంటంటే అత్యంత తక్కువ ధర, ఒకవేళ ఆ బ్రాండ్స్కి మన రాష్ట్రంలో లేకపోతే పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా ధరలకు 4 రాష్ట్రాలు పరిశీలించి 4 రాష్ట్రాల్లో ఏ విధంగా అమ్ముతున్నారు, ఏ ధరకు అమ్ముతున్నారో దాని యావరేజ్ తీసుకుని అది కానివ్వండి, లేకపోతే వాళ్ళు కోట్ చేసిన రేటుగా బేసిక్ ధర కానివ్వండి, వీటన్నిటిని పరిశీలించి ఏది తక్కువ అయితే అది నిన్న బీర్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, వీటన్నిటికి కూడా ఆ విధమైన రికమెండేషన్స్ చేసిందని చెప్పేసి కమిటీ చేసిందని చెప్పి మనం చేస్తున్నాం. సో ఆ రికమెండేషన్స్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. సిఆర్డిఓ ప్రాంతంలోని వివిధ సంస్థలకు భూమి కేటాయింపు సమీక్షకు సంబంధించి మంత్రివర్గ బృందం 19వ సమావేశంలో చేసిన సిఫార్సులను ఆమోదించే ప్రతిపాదనకు అమరావతి భూమి కేటాయింపు నియమాలు 2017 మరియు అమరావతి ల్యాండ్ అలాట్మెంట్ రెగ్యులేషన్స్ 2017 నిబంధనలకు అనుగుణంగా మంత్రివర్గ బృందం సిఫార్సుల ప్రకారం ఏపీసీఆర్డీఏ కమిషనర్ అవసరమైన చర్యలు తీసుకునేలా అనుమతించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేమిటంటే మనందరికీ తెలిసిందే, మన అమరావతి ప్రాంతంలో అమరావతిని అనౌన్స్ చేయగానే అప్పుడు ఒక ప్రముఖ విద్యా సంస్థ ఎస్ఆర్ఎం కానివ్వండి, విఐటి కానివ్వండి, ఈ ప్రాంతంలో యూనివర్సిటీస్ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ గత ప్రభుత్వంలో ఈ విద్యా సంస్థను కూడా చాలా ఇబ్బంది పెట్టారు. వారికి కావాల్సిన కనీస మౌలిక వసతులను కూడా ఏర్పాటు చేయలేదు అని చెప్పేసి ఆ రోజు పేపర్లో మనందరం కూడా చదివాం. ఇప్పుడు వారికి 100 ఎకరాల కాడికి రెండు యూనివర్సిటీస్ కూడా ఒక కాలేజీలో 11,000 స్టూడెంట్స్, ఒక కాలేజీలో 17,000 స్టూడెంట్, విఐటిలో 17,000, ఎస్ఆర్ఎంలో 11,000 స్టూడెంట్స్ ఉన్నట్లున్నారు. మరి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే 5 లక్షల విద్యార్థుల బేస్ని అమరావతిలో ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఏదైతే పనిచేస్తూ ఉన్నామో దాంట్లో భాగంగా ఈ రెండు యూనివర్సిటీస్ ఎక్స్పాన్షన్ కోసం చేసిన ప్రతిపాదనల్ని, ఎందుకంటే ఈ విఐటి ఏదైతే ఉందో ఇప్పుడు 17,000 ఉన్నారు, వాళ్ళు ఎక్స్పాండ్ చేసిన తర్వాత 34,000 స్టూడెంట్స్ని చేర్చుకోవాలని చెప్పేసి ప్రతిపాదన ఒకటి ఉంది. అదేవిధంగా ఎస్ఆర్ఎం కూడా ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే వారికి 100 ఎకరాలు, చెరొక 100 ఎకరాలు, ఎకరా 2 కోట్ల రూపాయలకి భూమి కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఒక్కొక్కటి 100. గతంలో 100 ఇచ్చాము. 17,000 మంది స్టూడెంట్స్ని, కొన్ని లక్షల స్క్వేర్ ఫీట్ బిల్డింగ్స్ని ఇద్దరు కూడా డెవలప్ చేశారు. ఫుల్ స్కేల్లో ఆ యూనివర్సిటీస్ రెండు పనిచేస్తూ ఉన్నాయి. ఆ రెండు యూనివర్సిటీస్ కూడా ఎందుకంటే వాటికి ఉన్న మంచి రిప్యుటేషన్ మూలంగా అక్కడ అడ్మిషన్స్ డిమాండ్ కూడా విపరీతంగా పెరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. దానికి అనుగుణంగా వాళ్ళు ఎక్స్పాండ్ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఆ ఎక్స్పాన్షన్కి కావాల్సిన భూముల్ని 2 కోట్ల రూపాయలు ఎకరం లెక్కన కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. విఐటి వేరే ప్రాంతాల్లో అయితే చెన్నైలో 240 ఎకరాల్లో, వెల్లూరులోనూ ఎక్కడో 350 ఎకరాలు, అంటే పెద్ద పెద్ద క్యాంపస్, భోపాల్లో 200 ఎకరాలు, పెద్ద పెద్ద క్యాంపస్లు ఉన్నాయి. ఆ స్థాయిలో కూడా ఇక్కడ డెవలప్ చేయాలనే ఆలోచనతో ఆ సంస్థ ఉంది.
సార్, ఇప్పుడున్న క్యాంపస్ ఎక్స్పాండ్ చేయడానికి అక్కడే ఇస్తారా సార్ 100 ఎకరాలు?
అదనంగా ఎక్స్పాన్షన్, ఎస్, ఈ అక్కడే అంటే అక్కడ భూమి అవైలబుల్ ఉంటే అక్కడ ఇస్తారు, లేకపోతే వారికి అనువుగా, లేకపోతే ఈ ప్లానింగ్ ఏదైతే ఉందో జోనల్ ప్లానింగ్ ఉంటుంది కదా అమరావతికి, ఆ జోనల్ ప్లానింగ్ ప్రకారం ఇస్తారు. కన్సార్టియంలో మార్పును ఆమోదించి Messrs Mahalakshmi Infra Ventures India Private Limited ద్వారా Acacia Hotels and Resorts Private లిమిటెడ్ను 100% యాజమాన్య హక్కు కలిగిన పూర్తి స్థాయి అనుబంధ సంస్థగా మార్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే గతంలో మహాలక్ష్మి ఇన్ఫ్రా వెంచర్స్కి ఒక ప్రాజెక్ట్స్కి ల్యాండ్ అది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వారు అనుబంధ సంస్థలో 100% యాజమాన్య హక్కుతో కలిగిన పూర్తి స్థాయి అనుబంధ సంస్థగా అకేసియాని ఏర్పాటు చేసుకున్నట్టున్నారు. దాన్ని ఆమోదించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఏపీ గ్రామ సచివాలయం వార్డ్ సెక్రటేరియట్స్ చట్టం 2023లోని హోదాలు, నామకరణాల మార్పుకు మరియు వారి ప్రాథమిక విధులను సవరించేందుకు వార్డు విద్య మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ నుండి విద్య అనే విషయాన్ని తొలగించి వార్డు సంక్షేమ మరియు అభివృద్ధి సెక్రటరీకి అప్పగించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, సచివాలయాల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి 10 మంది గ్రామ సచివాలయాల్లో, 11 మంది వార్డు సచివాలయాల్లో సిబ్బందితో ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, విద్యా డేటా ప్రాసెసింగ్, వీరు ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన పనుల మీద గ్రామాలు పర్యటిస్తుంటే లేకపోతే సచివాలయం బయట పనుల మీద ఎక్కువగా తిరగటం మూలంగా ప్రజలు కొంత అసౌకర్యానికి గురవుతాం, వాళ్ళ పనులు కాకపోవటం మూలంగా దాన్ని ఎడ్యుకేషన్ తీసేసి సంక్షేమ వార్డు విద్య డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ విద్య విషయానికి సంబంధించిన నిధులు నిర్వహిస్తున్నప్పుడు వార్డు సచివాలయం నుండి బయటకు వెళ్ళడం వల్ల పౌరులు వార్డు సచివాలయం నుండి సకాలంలో సేవలు పొందడంలో చాలా అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. గ్రామ సచివాలయంలో సంక్షేమ మరియు విద్య అసిస్టెంట్తో సమానంగా వార్డు విద్య అండ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ నుండి విద్య విషయాన్ని తొలగించి వార్డు సంక్షేమ మరియు అభివృద్ధి సెక్రటరీ అప్పగించాల్సిన అవసరం ఉంది. అంటే ఇది నామన్క్లేచర్ చేంజ్ చేయటం, కొద్దిగా విధులు మార్చడం. ప్రస్తుత మండల్ యుఎల్బి జిల్లా పరిధిలో ఆమోదించబడిన సంస్థాగత కేడర్లో 1785 గ్రామ వార్డు సెక్రటరియట్ ఉద్యోగులను తిరిగి కేటాయింపు చేయడం వలన ఖాళీ అవుతున్న సమాన సంఖ్యలోని ఏఎన్ఎం వార్డు ఆరోగ్య సెక్రటరీల ఖాళీ పదవులను ప్రత్యామ్నాయంగా కొత్తగా 993 పోస్టులను సృష్టించడం ద్వారా GSWS 3 tyre నిర్మాణంలో మొత్తం 2778 పోస్టులను డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే గత ప్రభుత్వం ఈ జిఎస్డబ్ల్యూఎస్లు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు 10 మంది 11 మందితో ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఈ స్ట్రక్చర్ లోపభూయిష్టంగా ఉండటం మూలంగా ఆశించిన లక్ష్యాన్ని సాధించలేకపోతున్నారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు మనకు గతంలో ఎప్పుడు చూసినా కూడా మండలం తర్వాత జిల్లా ఆ స్ట్రక్చర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ సచివాలయాల్ని నియంత్రించడానికి కానివ్వండి, పర్యవేక్షించడానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళకి విధుల్ని ఏ విధంగా చేస్తున్నారు ఎవాల్యుయేట్ చేయడానికి కానీ ఒక స్ట్రక్చర్ లేకుండా పోయింది. సో కాబట్టి ఏదైతే ఆశించారో ఆశించిన స్థాయిలో పనులు జరగట్లా. గత ప్రభుత్వం అనాలోచితంగా చేసిన కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఎందుకు జరిగింది తెలియదు కానీ దీనికి ఇప్పుడు ఈ ప్రభుత్వం 3 టైర్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లాలో కూడా జిఎస్డబ్ల్యూఎస్ పెట్టేసి ఈ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా రీలొకేట్ చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. మరి దాని ద్వారా ఏర్పడే 993 పోస్టులను సృష్టించడం, అదేవిధంగా 2778 పోస్టుల్ని డిప్యుటేషన్ మీద కానీ అవుట్సోర్సింగ్ మీద కానీ అపాయింట్ చేసుకుంటానికి చేసిన ప్రతిపాదనని మరి ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.